ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం మిధున రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ రాశి వారికి నవంబర్ 12వ తేదీ వి అనే అక్షరంతో ఉన్న స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా వి అనే వ్యక్తి పేరు ఎవరిదైతే మొదలవుతుందో ఆ వ్యక్తి స్త్రీ అయి ఉండటం, ఆ స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు గనక మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి ఈ రాశి వారికి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకంతా అర్థమవుతుంది. లేకపోతే మీరు సగం సగం విన్నట్లయితే అర్థానికి బదులుగా అపార్థాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని ఎప్పుడైనా సరే పూర్తిగా చివరి వరకు విని అప్పుడు మీరు ఒక నిర్ణయానికి రండి. అంటే అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీతో మీ జీవితం ఏంటి, మంచి జరగబోతుందా ఆ స్త్రీ వల్ల, లేకపోతే చెడు జరగబోతుందా అనేది పూర్తిగా వింటేనే మీకు తెలుస్తుంది. అయితే ఈ రాశివారు కూడా చాలా కలుసుబాటు మనుషులనే చెప్పొచ్చు. సమస్యలు ఖచ్చితంగా ఉంటాయండి. వీళ్ళు కలుసుబాటు మనుషులు కనుక కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి చిన్న వయసు నుంచే కష్టాలు ఉంటాయి. కొంతమందికి ఒక వయసు వచ్చినాక లేకపోతే వివాహం అయినప్పటి నుంచి ఉంటాయి. కానీ ఈ రాశి వారిని గనుక మనం గమనిస్తే చిన్నప్పటి నుంచి కూడా వీరికి అన్ని కష్టాలు, సమస్యలు. కానీ వీరి రాశి ప్రకారం చూసుకున్నట్లయితే వీరిది అదృష్టపు రాశి. దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంది. కాబట్టి చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ ఉంటుంది. అంటే వెనక మీకు లక్షలున్నాయా, కోట్లున్నాయా ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేయండి. చేతిలో రూపాయి ఉంటుందా లేదా అది చూసుకోండి. అలా ఈ రాశి వారికి చేతిలో ఎప్పుడూ కూడా రూపాయి ఉంటుందన్నమాట. కొంతమంది కోటీశ్వర్లను చూడండి, కోట్లుంటాయి. కానీ వాళ్ళకి కనీసం టీ తాగటానికి, బయట కాఫీ తాగటానికి కూడా ఒక 10 రూపాయలు కూడా ఉండవు. కానీ ఈ రాశి వారికి అలా కాదు. వీరికి ఎప్పుడూ కూడా డబ్బు అనేది చేతిలో ఆడుతూ ఉంటుంది. కాబట్టి వీరిని మనం ఇక్కడ కలుసుబాటు మనుషులుగా చెప్పటం అనేది జరుగుతుంది. వీరి యొక్క అవసరాలైతే మాత్రం జీవితంలో తీరుతాయి. కరువు కాటకాలు ఖచ్చితంగా వీరికి రావు. ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని చెప్పి అర్థించాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం వీరికి ఎప్పటికీ రాదు. ఒకరికి ఎప్పుడైనా ఇచ్చే స్థాయిలో అంటే పై చేయగానే ఉంటుంది, కానీ కింద చేయగా వీరిది ఎప్పుడూ కూడా ఉండదన్నమాట. అలా వీరిని చాలా మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే కల్లా కపటం లేని మనుషులు, బోలా మనుషులు, నటించటం అస్సలు చేతకాదు. ఉన్నదేదో మొహం మీద అంటారు, అనిపించుకుంటారు. ఈ రాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించి పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. కష్టపడే తత్వం అలాగే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే తపన కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉపకారం చేస్తున్న వ్యక్తులకు తిరిగి వాళ్ళకి సహాయం చేయాలనే తపన, అలాగే సాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురుచూసే మనస్తత్వం కూడా ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారి జీవితంలో గనుక మనం చూసినట్లయితే ఒడిదుడుకులు సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది.
అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా ఈ రాశి వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయాన్ని పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారిని కనుక చూసినట్లయితే మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కష్టం కష్టమే తప్ప సుఖం అనేది ఎరగని మనుషులు. ఒళ్ళు దాచుకోవటం చేత కాదన్నమాట. అంటే కొంతమందిని చూడండి, పని దొంగలుంటారు. అంటే ఇంట్లో మనం పిల్లల్ని చూసినా, లేకపోతే కొంతమంది పెద్దవాళ్ళని ఏదైనా పనికి వెళ్ళినప్పుడు చూసినా, కొంతమంది ఏంటంటే పని చేయటానికి ముందుకు రారు. మేం చేస్తే ఎక్కడ కందిపోతామో, వాళ్ళు చేస్తారు కదా అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశివారు అలా ఉంటారు. ఏ పనైనా సరే ముందుకు వెళ్తారన్నమాట. మేం చేస్తే మా ఒళ్ళు కరిగిపోతుందేమో, మా కండలు కరిగిపోతాయేమో అని చెప్పేసి ఎప్పుడు కూడా అలా అనుకోరు. కష్టపడే మనస్తత్వం ఈ రాశివారి సొంతం. ఈ రాశివారిలో ఉన్నటువంటి మనుషులు కూడా అంత కష్టజీవులన్నమాట. కాబట్టి వీరికి దైవానుగ్రహం అనేది కూడా ఉంది. ఎందుకంటే కష్టమే కలుసుబాటు. అలాగే వీరి జీవితంలో చాలా వరకు కూడా సమస్యలు ఫేస్ చేస్తారు, అవమానాలు ఫేస్ చేస్తారు. అయితే వీరిలో ఉన్నటువంటి చిన్న చిన్న వీక్నెస్లు ఏంటంటే కోపం అనేది చాలా ఎక్కువ. ఎప్పుడు కూడా ముక్కు మీద కోపం ఉంటుంది. ఎందుకంటే నటించటం చేత కాదు, అబద్ధాలు చెప్పటం చేత కాదు. ఎదుటివారు కూడా వీరిలాగే ఉండాలనుకుంటారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరున్నారండి అలా? అలా ఎవ్వరూ కూడా లేరు. కాబట్టి కొంచెం కోపం ఎక్కువ, జనం చేత కూడా ఒక మాట పడుతూ ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో కూడా చాలా సిన్సియర్గా ఉంటారు. కనుక ఒక్కసారి ప్రేమిస్తే గుండెల్లో అవతలి వ్యక్తుల కోసం గుడి కట్టుకుంటారు. కానీ గుడి కట్టుకునే అర్హత అవతలి వాళ్ళకి ఉందా అంటే 99% ఉండదన్నమాట. అవతలి వ్యక్తులు ఖచ్చితంగా వీరి గుండె మీద తన్ని వెళ్లే వాళ్లే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఈ వి అనేటటువంటి స్త్రీ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వీరు ఎంత ప్రేమిస్తారో, ఎంత అభిమానిస్తారో, ఎంత ఇష్టపడుతూ ఉంటారో ఆ వి అనేటటువంటి స్త్రీని. కానీ వీళ్లకు మాత్రం ఆ స్త్రీ వల్ల సుఖం అనేది ఉండదు. ఆ స్త్రీ పూర్తిగా బయట వారే అవుతారు. ఫస్ట్లో వీళ్ళని అభిమానిస్తూ ఉంటారు, వీళ్ళే లోకంగా బ్రతుకుతూ ఉంటారు. ఆ స్త్రీ వీళ్ళే సర్వస్వం అని ఫస్ట్లో బాగానే ఉంటుంది. ఆ స్త్రీ ఎవరనే విషయానికి వస్తే పూర్తిగా బయట వారేనండి. మరి అది ఏ బంధమైనా కావచ్చు. అంటే పెళ్లి లేదా లవ్ రూపంలో పరిచయం అవ్వచ్చు, లేకపోతే ప్రేమించి కొన్నాళ్ళ తర్వాత వదిలేసుకున్నటువంటి వ్యక్తి రూపంలో ఇప్పుడు ఉండిపోవచ్చు. అలాగే ఏ రూపమన్నా కానివ్వండి, వీళ్ళు నిజంగా సిన్సియర్గా ప్రేమిస్తారు. ఈ రాశివారు వి అనేటటువంటి స్త్రీని సిన్సియర్గా ప్రేమిస్తారు. ఇప్పుడు మీ జీవితంలో కూడా ఉండొచ్చు. మీరు సిన్సియర్గా అయితే తనను ప్రేమిస్తారండి. తను కూడా ఫస్ట్లో మీరంటే ఇష్టంగానే ఉంటుంది. కానీ తర్వాత నెమ్మదిగా జనాల మాటల వల్ల అవ్వచ్చు, మార్పులు చేర్పుల వల్ల అవ్వచ్చు, లేకపోతే మీకన్నా బెటర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు వేరే ఎవరైనా దొరికి ఉండొచ్చు. చెప్పుడు మాటలు అవ్వచ్చు, చాడీలు అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్య పని కట్టుకుని ఎవరైనా విడగొట్టుండొచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, తన ఆలోచన మారిపోవచ్చు. అయితే ఆ స్త్రీ ఏంటంటే ఖచ్చితంగా మీ నుంచి దూరం వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అది కూడా మిమ్మల్ని చాలా అవమానించి దూరం అవుతుంది. మీరు చేసిన తప్పేమీ లేదు. అప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా మీరు అలాగే ఉన్నారు. కానీ అప్పుడు నచ్చారు, ఇప్పుడు నచ్చట్లేదు. ఎందుకు నచ్చట్లేదు అని అంటే దానికి కారణాలు ఎవ్వరం కూడా ఏమీ చెప్పలేం. మరి మీ దగ్గర తనకు తన ఊహకు తగ్గట్లుగా మరి మీరు లేరో, లేకపోతే తెలిసి తెలియక తనప్పుడు ఇష్టపడిందో ఏదైనా కానివ్వండి, ఏదైనా ఇప్పుడు మీరైతే మాత్రం విడిపోవటం అనేది జరుగుతుంది.
చాలా వరకు కూడా మీరు మీ చేతనైనంత వరకు చేద్దాం, తనకు తగ్గట్లుగానే ఉందామని చెప్పేసి మీరు అనుకుంటున్నా కూడా కొంచెం ఆ స్త్రీ ఏంటంటే బాగా స్పీడ్గా ఉండటం, అంటే డబ్బు పరంగా కావచ్చు, లేకపోతే తనకి సరదాగా బయటికి తిప్పటాలు అవ్వచ్చు, ఇలాంటివి మీరేంటంటే కష్టపడి మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు, మీ పనులు మీరు ఉంటూ ఉంటారు. అటు ఇటు బ్యాలెన్స్ చేయాలంటే అది ఎవరి వల్ల కూడా కాదు. కాబట్టి తనకేంటంటే తనకి ఇంకా ఇంకా అంటే సంతోషంగా ఉండాలి, కాస్తంత లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకునే మైండ్ సెట్ తనకు ఉండటం, అది మీ దగ్గర దొరకకపోవటం, అలా ఆ స్త్రీ వల్ల మీకు ఎక్కువగా అవమానాలు, నిందలే ఎదురయ్యాయి. మీ యొక్క ప్రేమ కాస్త చులకనగా మారిపోయింది. కాబట్టి ఆ స్త్రీ వల్ల ఈ రాశివారు అయితే మాత్రం చాలా నరకమే అనుభవించారని చెప్పొచ్చు. చివరికి ఎంత ప్రయత్నించినా ఎంత చేసినా కూడా ఆ స్త్రీ అయితే మాత్రం పూర్తిగా దూరం పెట్టేసింది. దూరం పెట్టేసి తన లోకంలో తను బ్రతుకుతుంది, తను తన లైఫ్ని తను చూసుకుంటుంది. కానీ ఈ రాశివారు పాపం తనను ప్రేమించిన నేరానికి తనను మర్చిపోలేక, వేరే వాళ్ళని వాళ్ళ లైఫ్లోకి ఆహ్వానించలేక వీళ్ళు మాత్రం నరకం అనుభవిస్తున్నారని చెప్పుకోవాలి. చాలా వరకు కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎక్కువగా వీళ్లలో ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఈ సమయంలో మీరు ఇటువంటి పరిస్థితుల నుంచి కొద్దిగా ఉపశమనం పొందటానికి మీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. మీకు వీలైనంతలో పేదవారికి అన్నదానం చేయండి, లేదా అవసరమైన వస్తువు ఏదైనా ఉంటే దాన్ని మీరు వారికి కొనివ్వండి. ఏ రూపంలోనైనా సరే పేదవారికి సహాయపడండి. ఇలా చేయటం వల్ల మీరు మీ జీవితంలో సంతోషాన్ని పొందుతారు, కష్టాల నుంచి బయటపడతారు. సో చూశారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మిధున రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.